పాలు తాగుతుండు. ఈ యొక్క అమ్మవారి దగ్గర ఎప్పుడు మల్లయ్య స్వామి ఉంటాడో అదే మల్లయ్య స్వామి రూపంగా ఇక పాలు తాగుతుండు ఆయన. అమ్మవారిని ఇట్లా చూసి ఒకసారి అందరు జయ ఎల్లమ్మ తల్లికి అంటే జయ అని మొక్కాలి. ముందరికి రా ఎల్లమ్మ తల్లికి ఇట్లా చూ.
తల్లి రేణుక ఎల్లమ్మ, మేము రెండేళ్ళు కొడుకులం.
అందరికీ శరణార్థి, నేను మీ Rakesh స్వామిని. ఈరోజు ఘటంకుండ తీసుకురానికి పోతున్నాం. అమ్మవారి కళ్యాణం అయ్యింది కాబట్టి మంగళవారం రోజు కాబట్టి ఘటంకుండ తీసుకురానికి పోయినప్పుడు ఎట్లుంటుంది అనేది గిట్ల ఈ యొక్క వీడియోలో చూపిస్తున్నా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. అంటే ఈ యొక్క పండుగ వీడియో అనేది గిట్లా మొత్తం పండుగల వీడియోలు అవుతున్నాయి కాబట్టి ఒక్కొక్క వీడియో ఒక్కొక్క తీరులో పెడుతున్నా. ఇప్పుడు మనం ఘటంకుండ కాడికి పోతున్నాము. ఆ యొక్క ఘటంకుండ తీసుకునేటప్పుడు ఎట్లుంటుంది అనేది గిట్ల ఈ యొక్క వీడియోలో చూపిస్తా. అట్లనే కళ్యాణం కూడా చూపిస్తా. ఈ యొక్క వీడియో మొత్తము ఒక పండుగలో మూడు రోజుల కళ్యాణంలో ఒక పండుగ మొత్తము ఇట్లా ఒక రోజు వీడియోలో చూపించబోతున్నా, చూడండి. ఇప్పుడు మనం ఘటంకుండ దగ్గరికి పోవాలి ఉంటుంది. మన గౌన్ల వారి ఇంటికి, మరి వారి సంస్థానం దగ్గరికి అయ్యి ఒక ఘటంకుండ తీసుకొచ్చుకోవాలి. అమ్మవారికి దూపు ఉంటుంది కాబట్టి ఆ దూపు ఆర్పడానికే మనం డప్పు కొట్టుకుంటా డోల్ చప్పులతోని మనం పోతాం అనమాట. ఈ యొక్క వీడియోని చూసి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చలిపోదాం ఒకసారి. అయితే ఈ అమ్మవారిని ఇట్లా చూసి ఒకసారి అందరు జయ ఎల్లమ్మ తల్లికి అంటే జయ అని మొక్కాలి. ముందరికి రా ఎల్లమ్మ తల్లికి ఇట్లా చూపించాలి. మల్లన్న చూడు, మల్లన్న ఇట్లా పాలు తాగుతుండు. చూసిరుగా, అయ్యో మల్లన్న ఇట్లా పాలు తాగుతుండు. ఈ యొక్క అమ్మవారి దగ్గర ఎప్పుడు మల్లయ్య స్వామి ఉంటాడో అదే మల్లయ్య స్వామి రూపంగా ఇక పాలు తాగుతుండు ఆయన. అది ఇంకో
అమ్మ కూలర్ బంద్ చేయి, కూలర్ కూలర్ బంద్ చేసి మాట్లాడు.
రాయలు చూడరా. ఏం చేసిర్రు ఇప్పుడు ఈడ? ఏం చేసిర్రు ఈడ?
పుట్టగా కప్పి
పుట్ట దేనికి కప్పిరు? దేనికోసం కప్పిరు?
బంగారం.
పుట్ట బంగారం తీసుకొని వచ్చారు. ఆషమాష కాదు ఎల్లమ్మంటే, విన్నావా? ఇష్టంతోనే తీసుకోవాలి.
వెనక్కి వస్తుంది, వెనక్కి వస్తుంది.
తల్లి రేణుక ఎల్లమ్మ మేము రెండేళ్ళు కొడుకుల అంటే రాజాలు వెంట దొంగెల్లి కొడుకుల అంటే దొంగలు అంటారమ్మా.
ప్రసన్నవదనం జాయే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే, ప్రసన్నవదనం జాయే. ఓం భోలా శంకర హర హర ఓం శివ శంకర. జడల కంఠ గంగాధరుడా, జడల కంఠుడా గంగాధరుడా, నిత్యానంద నీలకంఠుడా, జడజుటధరుడావు జగతి రక్షకుడావు, జడజుటధరుడావు జగతి రక్షకుడావు, ఏల రావయ బోల శంకర, జంగమ వేషము వేసి మెడల నాగును చుట్టి, ఏ గంగాధరుడా గౌరీ వల్లభ, గంగాధరుడా గౌరీ వల్లభ, ఏల రావా బోల శంకర, ఓం బోల శంకర హర హర ఓం శివ శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గంగాధరుడా గౌరీ పువ్వులు అని గంగాధరుడా గౌరీ వల్లభ, జగజుటధరుడావు జగతి రక్షకుడావు, జడజుటధరుడావు జగతి రక్షకుడావు, జయ జయ గిరిజ రమణ, జయ జయ గిరిజ రమణ, జయ.
లింగ గంగాభరణ జయ జయ గిరిజారమణ. లింగ గంగాభరణ జయ జయ.
ఈరోజు ఘటంకుండ తీసుకురానికి పోతున్నాం. అమ్మవారి కళ్యాణం అయ్యింది కాబట్టి మంగళవారం రోజు కాబట్టి ఘటంకుండ తీసుకురానికి పోయినప్పుడు ఎట్లుంటుంది అనేది గిట్ల ఈ యొక్క వీడియోలో చూపిస్తున్నా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి.
కోటలో లోపలి రాజా గాడమారయ్యా గాడమారయ్యా.
ఓ మీ అమ్మను
లేదంటే మరి మా ఇంటికి పట్టుకొని పోతా.
ఎందుకు రా మీ ఇంటికాడ ఎంతమంది దొంగలు ఇంకా?
ఇంకా పన్నెండు మంది నిన్న మొన్న పట్టుకొచ్చిన, అంతకుముందుకి ఇరవై వేల మంది ఉండే, వాళ్ళందరూ వచ్చి ఇప్పించుకోలేరు. మొన్న పన్నెండు మంది పట్టుకొచ్చిన, మిమ్మల్ని చేసుకుపోతే పదమూడు మంది అవుతారు ఇప్పుడు.
తెలుగు వర్ణనక్కను తెలుగు తెలుగు
ఇక
అంతేనా? ఏం చేస్తారు అందరినీ?
తెలుగు వర్ణన వర్ణన తెలుగురి
పెంట్ హౌస్లో పెంట్ హౌస్లో పైన
షెడ్ కట్టేసి.
వర్ణన
పైన పెంట్ హౌస్ వేసి తాళం వేస్తా.
చూసావే ముఖాల మీద ఆదేవి సాక్షిగా, భూదేవి సాక్షిగా, సూర్యచంద్రాదుల సాక్షిగా,
ఆదేవి సాక్షిగా, భూదేవి సాక్షిగా, సూర్యచంద్రాదుల సాక్షిగా, అమ్మవారు రేణుకా ఎల్లమ్మ
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పటం మీద హస్తాలు వేస్తున్నాము.
పట మీద హస్తాలు వేస్తున్నాము. తెలివేనా? సావు కాడికి సమర్థ కాడికి బయటికి గీటికి ఎవరైనా పోతురా?
ఏం పోతున్నాం?
బయటికి ఎక్కడ పోదు.
ఇన్ని రోజుల నుంచి పోయింది ఒక లెక్క, ఇప్పటి నుంచి పండుగ మీదంగా మీరు పబ్బతి పట్టుకొని మీరు అడుగుతున్నారు, శరణు కోరుతున్నారు. ఈ యొక్క వీడియోని చూసి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.